మార్గశిర మాసం ఆరుద్ర నక్షత్రం రోజున ఎవరైతే పరమేశ్వరుడికి అభిషేకం చేస్తారో వాళ్ళు పరమేశ్వరుడికిట కుమారస్వామి కంటే కూడా ఇష్టులవుతారట. ఏ తండ్రికైనా తన కొడుకు అంటేనే కదా ముందు ఇష్టం ఉంటుంది. అలాంటిది తన కొడుకు కంటే కూడా ఎవరైతే అభిషేకం చేస్తారో వాళ్ళందరూ నాకు ఇష్టం అని చెప్తున్నాడు పరమేశ్వరుడు. మరి అలాంటప్పుడు ఈ అవకాశాన్ని మనం ఎలా వదిలేసుకుంటాం చెప్పండి. అలాగే ఈ మార్గశిర మాసంలో వచ్చే ఆరుద్ర నక్షత్రం రోజున బంగారంతో అభిషేకం చేస్తారు. అలా బంగారంతో అభిషేకం చేస్తేట జన్మ జన్మలకి దారిద్ర్యం దరిదాపుల్లో కూడా రాదుట. అప్పుడు మీరు అడుగుతారు, మాకు ఎలా ఉంటుందండి అంత స్థితి అని అడుగుతారేమో. స్థితి ఉన్నవాళ్ళు, మీరు చెయ్యగలము అని అనుకున్న వాళ్ళు చేసుకోండి. అయితే ఈ ఆరుద్ర నక్షత్రానికి సంబంధించి అభిషేకానికి ఎంత రుసుము కట్టాలి అని అడుగుతున్నారు. దీనికి సంబంధించి ఎటువంటి రుసుము తీసుకోరు ఈ శంకరమఠంలో. అయితే మీరంతగా మీరుగా మీరు చేయించుకోవాలి అని అనుకుంటే ఒకసారి ఆ ఆలయానికి సంబంధించి వాళ్ళని మీరు కాంటాక్ట్ చేస్తే అన్ని విషయాలు మీతో చెప్తారు. కానీ ఆరుద్ర నక్షత్రానికి సంబంధించి అభిషేకం రోజున ఎటువంటి రుసుము తీసుకోరు. మాస శివరాత్రికి ఎలాగో అభిషేకం చేయించుకుంటున్నారు కదా, ఈ అభిషేకం చేయించుకునే వాళ్ళు ఎవరైనా ఒకవేళ శంకర మఠంలో అభిషేకం చేయించుకోవాలి అని అనుకుంటే రెండు వందల పదహారు రూపాయల ద్రవ్యాన్ని పంపించి గోత్రనామాలని అదే నెంబర్కి గనక అదే సంఖ్యకి గనక పంపిస్తే మీ పేర అక్కడ అభిషేకం జరుగుతుంది. ప్రతి నెల మాస శివరాత్రికి మీకు కుదిరితే మీకు దగ్గరలో ఉన్న శివాలయంలో చేయించుకోండి. లేదు అంటే తాడేపల్లిగూడెంలో శంకర మఠంలో చేయించుకుంటే పైన రుద్ర యంత్రం ఉంది. ఆ రుద్ర యంత్రం కింద స్ఫటికలింగం ఉంది. ఆ స్ఫటికలింగానికి ఒకసారి చేయించుకుంటే అభిషేకం వెయ్యి సార్లు చేయించుకున్న ఫలితం ఉంటుంది. నాకు ఎంతో మంది రాస్తూ ఉంటారు, మాకు ఈ కష్టం నుంచి బయటపడే మార్గం కనిపించిందమ్మా, మేము మానసికంగా చాలా బాగున్నామమ్మా, మాకు ఈ ఇబ్బందులు తొలగిపోయాయమ్మా అని ఎంతమందో రాస్తుంటారు. కొంతమంది పెడుతుంటారు, మేము రెండు నెలల నుంచి చేయిస్తున్నామండి, మేము మూడు నెలల నుంచి చేయిస్తున్నామండి, మాకు ఈ కష్టం తీరలేదండి. మనం ఇంత కర్మ పోగేసుకుని పక్కన కూర్చున్నాం, ఆ కర్మ కరగాలి అంటే సమయం పడుతుంది. మనం వేచి ఉండడమే. మనం వేచి ఉండడంతో పాటు భగవంతుడి పాదాలు పట్టుకుంటే మనకి ఏదైతే కష్టం ఉందో దాని నుంచి ఖచ్చితంగా బయటపడతాం. ఇది అండర్లైన్, దీంట్లో మనం సందేహపడవలసిన అవసరమే లేదు. అందులోనూ మీరు పంపించే ద్రవ్యం ఒక అభిషేకానికి మాత్రమే కాకుండా గోసేవకి, వేద పండితుల రక్షణకి సంరక్షణకి కూడా ఉపయోగపడుతుంది. అంటే లోక కళ్యాణం కోసం కూడా మీరు ఇచ్చిన ద్రవ్యం అక్కడ ఉపయోగపడుతుంది కాబట్టి మన కర్మ ఇంకా తొందరగా కరిగే అవకాశం ఉంటుంది. వివరాలన్నీ ఈ వీడియో కింద నేను పెడతాను, ఒకసారి చూడండి.